దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, మిస్ చేయకండి. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. దిక్చూచి ఆధ్యాత్మిక మార్గానికి స్వాగతం. మనం ఈరోజు ఎంతో అత్యంత అద్భుతమైన శిల్పకళతో ఉన్న అత్యంత పురాతనమైన కైలాసనాథ దేవాలయం గురించి తెలియజేస్తాను. ఈ గుడిలో ఒక రహస్యం కూడా దాగి ఉంది, అది కూడా తెలియజేస్తాను. ఈ దేవాలయం ఎక్కడుందంటే తమిళనాడులో చెన్నైకి అతి దగ్గరగా ఉన్న కాంచీపురానికి సమీపంలో ఉన్నదండి. అక్కడి నుంచి బై ఆటో వెళ్ళొచ్చు. ఇది మనం వీడియోలో ఎంత చూసినా కూడా అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి చూసిన అనుభూతి మాటల్లో వర్ణించలేనిది. సుమారుగా 1300 సంవత్సరాలు నుంచి 1400 సంవత్సరాలు ఉన్న ఈ దేవాలయం నిర్మాణం అంతా కూడా ఇసుక రాయితో నిర్మించి ఆ మహాదేవుడైన శివుడికి అంకితం చేయబడిన గుడి. అయితే ఈ ఇసుకతో కూడిన చాలా చాలా విగ్రహాలు కూడా చాలా వరకు రాలిపోయి అట్లా ఉన్నాయండి. అంటే ప్రతి వాళ్ళు మనం వెళ్ళిన చోట వెళ్ళి అక్కడ తడిమి చూస్తూ ఉంటే కొద్ది కొద్దిగా ఇసుక రేణువులు రాలిపోతున్నాయి. అది నేను కూడా గమనించాను. అందుకని ఏదైనా అద్దాలు బిగించి కనుక ఉంచితే బాగుంటుంది, అద్దాల్లోంచి చూసి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది అనిపించింది. ఈ గుడి పురావస్తు వారి శాఖ ఆధ్వర్యంలో కూడా ఉందట, గుర్తించబడింది. చాలా వరకు ధ్వంసమైందంటే అంతకుముందు పల్లవరాజులతో ఈ గుడి నిర్మించబడింది అని చెప్తారు. ఆ సమయంలో ఎన్నో యుద్ధాల్లో అక్కడక్కడ కూడా ఈ దేవాలయం దెబ్బతిన్నట్లుగా మనకి తెలుస్తుంది. ఇక్కడ ఈ ఆలయ సముదాయంలో సుమారు 60 వరకు చిన్న చిన్న గదుల్లో ఉన్న, అంటే గుడుల్లాగా ఉన్న దేవాలయాలు చుట్టూతా ఉన్నాయండి. చిన్న చిన్నగా శిల్పకళతో అలరారుతూ ఉన్న దేవాలయం. కొన్ని చోట మ్యూరల్ ఆర్ట్ నమూనాలు కూడా ఉన్నాయి. ఈ చిత్రశైలి అంతా కూడా మనకి ఈ శిల్పకళ అంతా కూడా మహాబలిపురంలో మనం ఇలాగే చూసామండి. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు, అది కూడా ఆ ఇసుకతో సంబంధించిన శిల్పకళలు అని అనిపించింది. అలాగే అజంతా గుహల్లో ఉన్న శిల్పకళల శైలి అంటే నిర్మాణ శైలి, చెక్కబడిన విధానం అట్లా కనిపించింది. చాలా పెద్ద పెద్ద చాలా దేవీ దేవతల విగ్రహాలు ఉన్నాయండి. ఒక శివలింగం, పార్వతీ అమ్మవారు, అలాగే విఘ్నేశ్వరుడు, మహావిష్ణువు, కనకదుర్గ అమ్మవారు, మహాశక్తి భద్రకాళి రూపంలో, నారసింహ అవతారం, లక్ష్మీ నారసింహ అవతారం, ఇట్లా అనేక అనేక ముఖ్యంగా నందులు ఉన్నాయండి. దాదాపు ఒక 5-6 నందులు ఉన్నాయి. అవన్నీ కూడా ఒకవైపు కొంచెం పగిలినట్లు, ముక్కలు ఊడిపోయినట్టుగా అని అనిపించింది. గుడి బయట కూడా చాలా పెద్ద విగ్రహం, నంది విగ్రహం ఉండింది. అది 1300 సంవత్సరాల పైనే పైబడిన గుడి ఇది. చాలా బాగుందండి గుడి. చుట్టూతా కూడా చాలా చాలా విగ్రహాలతో చెక్కబడిన ప్రత్యేకమైన విధానం అనేది కనిపిస్తుంది ఈ నిర్మాణ శైలిలో. ఇక్కడ మనకి ఎక్కువగా సింహాలతో కూడా చుట్టూతా నిర్మాణం ఉండిందండి. ఆ గుడి ప్రాంగణంలో చుట్టూతా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈ దేవాలయం చుట్టూ గోడల మీద కూడా అనేక విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఆ లోపల గుడికి గర్భగుడిలోకి వెళ్తే శివలింగ రూపంలో మనకి ఆ మహాశివుడు దర్శనం ఇస్తాడు. చాలా బాగుందండి, లోపల అద్భుతంగా ఉంది. ఆ శివలింగం వెనకాల ఉన్న గోడ మీద అమ్మవారి రూపం చెక్కబడి ఉంది. చాలా అస్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ చీకటిగా లోపల గర్భగుడిలో మనకి పూర్తి వెలుతురులో స్వామి అయ్యవారిని చూపించరండి. అతి కొద్ది వెలుతురులో మాత్రమే మనం స్వామిని అమ్మవారిని చూడవలసి ఉంటుంది. లోపల కూడా చాలా చిన్నగా ఖాళీ ప్రదేశం ఉందండి. ఆ లోపలే ప్రదక్షిణం కూడా చేస్తారట. కానీ సాయంత్రం 6 గంటల తర్వాత మాత్రమే ఆ గర్భగుడిలోకి భక్తులకి అభిషేకానికి కానివ్వండి లేదా ప్రదక్షిణ కానీ అవకాశం కల్పిస్తారంట. ఇక్కడ మీకు ఒక రహస్యం చెప్తాను అన్నాను కదండి. ఈ గర్భగుడిలోనే ఒక పక్కగా సొరంగ మార్గం అయితే ఉందండి. ఈ సొరంగ మార్గంలోకి కూడా అనుమతి ఇస్తారు. అది కూడా సాయంత్రం 6 గంటల తర్వాత అభిషేకం తర్వాత ప్రదక్షిణ సమయంలో మాత్రమే ఆ సొరంగంలోకి వెళ్ళి రావడానికి అనుమతి ఇస్తారు. వెళ్ళి వెంటనే వచ్చేయాలి. అప్పటి కాలంలో యుద్ధాల సమయంలో ఈ రహస్య మార్గాన్ని ఉపయోగించుకునేవారట. అలాగే ఇంకొక విశేషం కూడా ఈ సొరంగ మార్గాన్ని గురించి చెప్తారు. వృద్ధాప్యం, మరణం, పునర్జన్మతో ఈ జీవిత చక్రాన్ని వివరిస్తుందని ఈ సొరంగ మార్గం లోపల ఉన్న చిత్రాలు వల్ల తెలుస్తుందని భక్తుల నమ్మకం. పురావస్తు వారి ఆధ్వర్యంలో కూడా ఈ గుడి పర్యవేక్షించబడుతుంది. దీన్ని ఇంకా ఈ పర్యవేక్షణ మార్గంలో వీళ్ళు అనుసంధానిస్తారని అక్కడ చెప్పబడుతుంది. అలాగే ఈ గర్భగుడి కానివ్వండి, ఈ పైన గోపురము, అలాగే చుట్టూతా ఉన్న చిన్న చిన్న ఆలయాలు, గదుల్లాంటివి అది చూస్తే ఆశ్చర్యం, ఆనందం, అద్భుతంగా అనిపించక అయితే మానదండి. కనీసం ఒక్కసారైనా దూరంగా వెళ్ళి చూడలేని వాళ్ళు కనీసం ఒక్కసారైనా ఈ సౌందర్యాన్ని, శిల్పకళ సౌందర్యాన్ని, స్వామివారిని దర్శించుకుంటే మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి.
ఈ బాబు చూడండి, నంది చెవిలో ఏదో చెబుతున్నాడు. అంటే మనకు ఒక సాంప్రదాయం ఉంది, శివాలయానికి వెళ్ళినప్పుడు మన కోరికలు ఏమన్నా ఉంటే నందికి చెప్పి నంది ద్వారా స్వామివారికి చేరవేస్తాడని. అది మనకి మన పిల్లల్లో కూడా ఈ భక్తి భావాన్ని పెంపొందించాలండి. పిల్లల్ని కూడా తీసుకువెళ్తే వాళ్ళకి ఒక చరిత్ర, ఒక శిల్పం, ఒక సాంప్రదాయం, ఓ భక్తి, సనాతన మార్గాన్ని, ధర్మాన్ని పాటించడం ఏంటి అనేది కూడా మనం కూడా నేర్పించిన వాళ్ళం అవుతాము. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అలాగ ఉంటుంది. ఈ ధర్మం అనేది, లేకపోతే ఈ సనాతన మార్గం అనేది, ఈ భక్తి అనేది వెలకట్టలేని సంపద అండి మన భారతదేశానికి. ఈ శిల్పకళ చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. ఎన్ని శిల్పాలండి, ఎన్ని శిల్పాలు, ప్రతి శిల్పంలోనూ ఎంతో చాతుర్యంగా చెక్కి ఉన్నారు. చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపించింది. కనీసం ఈ గుడి లోపలికి వెళితే తక్కువలో తక్కువ 2 గంటల సమయం అయితే ఖచ్చితంగా పడుతుందండి. అది పరిశీలనగా చూసేవాళ్ళు, ఏదన్నా రీసెర్చ్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది గుడి అనేది నాకు అనిపించింది. చాలా చాలా అద్భుతంగా ఉందండి. తప్పకుండా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ శిల్పకళ సౌందర్యాన్ని అయితే చూడండి. ఉదయం 9 గంటల నుంచి కూడా ఆలయ ప్రవేశం ఉందండి. మధ్యాహ్నం మళ్ళీ క్లోజ్ చేస్తారు, 12 గంటలకల్లా క్లోజ్ చేస్తారు. మళ్ళీ 4 గంటల నుంచి ఓపెన్ చేస్తారండి. 4 గంటల నుంచి 6 వరకు బయట చుట్టూగా చూడొచ్చు. అలాగే 6 గంటల లోపలికి గర్భగుడిలోకి అప్పుడు ఓపెన్ చేసి అప్పుడు లోపలికి ప్రవేశం ఉంటుంది. మేము ముందుగా వెళ్ళాం కాబట్టి అంత సమయం లేనందువల్ల మేము లోపలికి వెళ్ళలేకపోయాము. అంటే గర్భగుడి లోపలికి వెళ్ళలేదు, స్వామివారిని బయట నుంచి దర్శించుకున్నాము. ఇంకా అభిషేకానికి సమయం అది ఉందండి, ఇంకా టైం పడుతుందని అన్నారు. అందువల్ల మేము మరొక గుడి అంటే ఏకాంబరేశ్వర గుడికి వెళ్ళామండి. ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు నెక్స్ట్ పెడతాను. అక్కడ కూడా ఒక ప్రత్యేకతమైన చరిత్ర ఉంది, పురాణం ఉంది అమ్మవారి గురించి. ఈ శిల్పాలన్నీ కూడా మనకి కంచి వెళ్ళినప్పుడు దగ్గరే అండి. మహాబలిపురం కంచి నుంచి సుమారుగా ఒక 40 కిలోమీటర్లు ఎంతో ఉంటుంది, లేకపోతే 30-40 కిలోమీటర్లే ఉంటుంది. వెళ్ళినప్పుడు ఆ మహాబలిపురంలో ఉన్న శిల్పాలు కూడా చాలా చాలా అండి. కృష్ణుడి వెన్నముద్ద కూడా అక్కడ ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు అక్కడ కూడా దర్శించుకుంటే సమయం మనకి కలిసి వస్తుంది. తప్పకుండా దర్శించండి, నలుగురికి షేర్ చేయండి. చాలా వీడియోలు పెడుతున్నాను, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. మేము ఎంతో ఇష్టపడి, కష్టపడి, అంటే కష్టపడి కాదు, ఇష్టపడి వెళ్తున్నాము. ఏదో లాభాపేక్ష కాదు. నేను చూశాను, నేను ఫీల్ అయ్యాను, నాకు అద్భుతం అనిపించింది, నేను వీడియో చేస్తున్నాను. బయటికి వెళ్ళలేని నాలాగా పెద్దవాళ్ళు వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా కనీసం ఇక్కడ నుంచి అయినా ఆ గుడుల్ని దర్శనం చేసుకుంటారు, ఆ శిల్పాలను చూస్తారు, ఆ భగవంతుడిని దర్శిస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియో పెడుతున్నాను. కనీసం మీరు మంచిగా అన్నీ చూడండి, చక్కగా వీలైతే వెళ్ళిరండి. అలాగే నలుగురికి కూడా షేర్ చేయండి. మనం ఈ సనాతన ధర్మాన్ని నలుగురికి పంచితేనే కదండి ముందు ముందుకు వెళ్ళగలుగుతుంది. సో దయచేసి ఈ ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇవ్వండి. మరిన్ని వీడియోలు చేస్తాను ఉత్సాహంగా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైనా చూసారా లేదా, లేకపోతే ఇంకేదైనా తెలిసిన ఉంటే చెప్పండి, నేను ఆ వీడియో కూడా చేస్తాను. అలాగే లైక్ చేయండి, మరొకసారి చెప్తున్నాను, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ధన్యవాదములు.